అందరికీ నమస్కారం ముఖ్యంగా గత వారం రోజుల నుంచి తుఫాను ముఖ్యంగా కాకినాడ యానం పరిసర ప్రాంతాల్లో మనకి ల్యాండ్ అవుతుందని ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వాలు తెలియజేశాయి దానికి తగ్గట్టుగా ఇటు పుదుచ్చేరి ప్రభుత్వం అలాగే యానంలో ఉన్న అధికారులు అందరూ కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎంత ఇబ్బందులు వచ్చినా కానీ ఎదుర్కోవడానికి అన్ని రకాలుగా చేయవలసినవి అన్నీ కూడా చేస్తున్నారు దేవుడి దయ వల్ల గత రెండు రోజులు క్రితం మనం ఇబ్బంది పడతాం అనుకున్న దాన్ని అటు వెస్ట్ గోడవరి దాటి వెళ్ళిపోవడం జరిగింది అయినా కానీ వారం రోజుల నుంచి ప్రజలు ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రైవేట్లో చేసుకునే వాళ్ళు కానీ కంపెనీలో పని చేసుకునే వాళ్ళు కానీ కూలి పని చేసుకునే వాళ్ళు కానీ వ్యవసాయం పనులు చేసేవాళ్ళు కానీ ఇతర షాపుల్లో పనిచేసే వాళ్ళు కానీ అలాగే వేటకెళ్ళే వాళ్ళు కానీ అందరికీ కూడా లైవ్లీవుడ్ మీద ఇబ్బంది వచ్చింది దాని మీద ప్రభుత్వం ఇమ్మీడియట్గా మనకి సహాయం అందించాలనే ఉద్దేశంతో నేను ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం ప్రభుత్వానికి గా ప్రతి రేషన్ కార్డుకి ఐదు వేల రూపాయలు రిలీజ్ చేయమని చెప్పేసి ఇటు ముఖ్యమంత్రి గారిని అలాగే లెఫ్టినెంట్ గవర్నర్ గారిని చీఫ్ సెక్రటరీ కలెక్టర్ ఫైనాన్స్ సెక్రటరీ అందరికి కూడా తెలియజేస్తున్నాం దాని మీద నిన్న ఈరోజు నిన్న నిన్నైతే ముఖ్యమంత్రి కలెక్టర్ గారిని కలవడం జరిగింది అలాగే చీఫ్ సెక్రటరీ గారిని కలవడం జరిగింది ఈ రోజు మరల నేను కలెక్టర్ గారిని లెఫ్టినెంట్ గవర్నర్ గారిని కలవడం జరిగింది కలిసి మీరు ఇమ్మీడియట్గా రిలీఫ్ ఇవ్వాలని చెప్పేసి కోవడం జరిగింది ఈరోజు మూడున్నర గంటలకి ఇటు చీఫ్ సెక్రటరీని అలాగే కలెక్టర్ గారిని పిలిచి నిర్ణయం తీసుకుందామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది దాని మీద నిన్న ఈ రోజు కూడా ఇక్కడ పాండిచ్చేరిలో ఉంటూ యానంకి ఒక రిలీఫే కాకుండా రైతులకి నష్టపరిహారం విషయంలో అలాగే కొంతమంది ఒక ఎనభై రెండు గుడిసెలు దెబ్బతిండడం కొంతమంది కాంపౌండ్ వాల్స్ కొంతమందికి కొన్ని కొన్ని నష్టాలు కలిగాయి ఆ నష్టాలకు కూడా రిలీఫ్ ఇవ్వాలని తో పాటు యానంలో ఉన్న రోడ్లకి బాగా దెబ్బతిని ఉన్నాయి ఈ తుఫాను ముందు తుఫానికి తుఫాను ముందు కూడా రోడ్స్ అన్ని కూడా దెబ్బతిని ఉన్నాయి దానికి కొంత నిధి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది ఇవి ఈరోజు మూడు గంటల తర్వాత మూడు మూడున్నర గంటలకు మీటింగ్ అయిన తర్వాత దాన్ని ముగించుకునే నేను తిరిగి యానం రావడం జరుగుతుంది ఇది ఒక విషయం మరొక విషయం పెండింగ్ ఉన్న ఇష్యూస్ మీద ఈరోజు గవర్నర్ గారిని ఈ వరద ఈ తుఫాను దాంతో పాటుగా మిగతా ఎఫ్పిసిఎల్ఆర్ ఫైలు ఇంకా రాలేదు మీరు లాస్ట్ టైము దాన్ని మళ్ళా అడిషనల్ పట్లర్స్ కావాలని కోర్టు జడ్జిమెంట్ కావాలని చెప్పేసి మీరు రిటర్న్ చేసి ఉన్నారు ఆ ఫైల్ని మీరు మళ్ళా కింద నుంచి రప్పించుకుని వాళ్ళని రెగ్యులర్ చేసేలాగా త్వరగా ఇప్పటికే చాలా లేట్ అయ్యింది త్వరగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది అలాగే మార్కెట్ కమిటీకి లాస్ట్ ఇయర్ గ్రాంట్ నేడ్గా ఇరవై లక్షల రూపాయలు ఇప్పించడం జరిగింది ఇప్పుడు బిఈలో నలభై ఆరు లక్షలు ఉంది ఇది కాకుండా కూడా ఆర్ఈలో కూడా మనీ ప్రొవైడ్ చేయమని చెప్పాం గత మార్చి నుంచి వాళ్ళకి జీతాలు లేవు అని ఈరోజు గవర్నర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది చేసి మీరు ఆల్రెడీ అగ్రికల్చర్ సెక్రటరీని పిలిపించి ప్రజెంటేషన్ అడిగి ఉన్నారు దాన్ని ఇమ్మీడియట్గా చేసి వారికి జీతాలు ఇచ్చేలాగా ఏర్పాటు చేయడం అనడం జరిగింది అలాగే అనేకమైన నెలలుగా హాస్పిటల్లో ఇబ్బంది ఉన్న అవుట్ సోర్సింగ్ శాలరీస్ని మరలా రెండోసారి రీవెలిటేషన్ కూడా క్లియర్ చేశారు ఈరోజు ఆ ఆర్డర్ని ఇష్యూ చేస్తున్నారు ఈ రోజు ఐదు ఐదున్నర కల్లా ఆర్డర్ ఇష్యూ అవుతుంది ఇదే కాకుండా ఈ ఈరోజు నేను కలవడం అనేక సంవత్సరాలుగా చనిపోయిన ముగ్గురికి కంపెస్ గ్రౌండ్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఈరోజు ఇష్యూ చేసి ఉన్నారు అలాగే ఆ కోఆపరేటివ్లో పనిచేస్తున్న అసిస్టెంట్ సేల్స్ మ్యాన్ కానీ అలాగే సేల్స్ మ్యాన్ కూడా జీతాలు పెంచే విషయం గురించి నేను ఒక ప్రపోజల్ని ఈ నెలలో పెట్టడం జరిగింది దానికి కూడా ఈరోజు ఆర్డర్స్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది ఇది కాకుండా మున్సిపాలిటీలో ఎల్ఈడి డైరెక్టర్ని డిఎంఏ ఎస్సీ గారిని కలిసి పెండింగ్ ఇష్యూస్ గురించి అన్నీ కూడా మాట్లాడడం జరిగింది మూడు సిఎస్ఆర్ ఫండ్కి సంబంధించిన ఒకటి అబ్దుల్ కలాం నగర్కి సంబంధించిన డ్రైనేజ్ ఎక్స్పెండిచర్ శాంక్షను అలాగే పెద్దిరెడ్డి కాలనీకి సంబంధించిన రోడ్స్కి వెంకటరత్న వెంకటరత్నగర్కి సంబంధించిన మూడు కూడా ఎక్స్పెండిచర్ శాంక్షన్ శాంక్షన్ తీసుకుని నేను ఇప్పుడే మున్సిపాలిటీకి పంపించడం జరిగింది ఇవి కాకుండా ఇంకా కలెక్టర్ గారి దగ్గర అలాగే మిగిలిన హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న పెండింగ్ ఇష్యూస్ కానీ అలాగే ఫైనాన్స్లో ఉన్న ఫైనాన్స్లో ఉన్న ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా ఈ రెండు రోజులు నిన్న ఈ రోజు కూడా నేను ఇక్కడ ఫాలోఅప్ చేస్తూ ఉన్నాను మిగతా విషయాలన్నీ కూడా ఒక్కొక్క విషయాన్ని నేను పరిశుద్ధ చేసి కంప్లీట్ అయ్యేలాగా చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా హోమ్ గార్డ్స్ కానీ దాంట్లో కానిస్టేబుల్ సంబంధించి ఉన్న పెండింగ్ ఇష్యూస్ని నిన్న ముఖ్యమంత్రి గారితో అలాగే నిన్న సిఎస్ గారితో కూడా మాట్లాడడం జరిగింది నిన్న కోర్టు ఏమి ఇచ్చిందన్న తెలియలేదు కానీ దాన్ని కూడా ఇమ్మీడియట్గా సార్ట్అవుట్ చేయమని చెప్పేసి అలాగే వెయిటింగ్ లిస్ట్ ఉన్న వాళ్ళకి కూడా జాబు ఇచ్చే విధంగా ఆల్రెడీ ట్రైనింగ్ అయిన బ్యాచ్ బ్యాచ్ ఉంది అలాగే కోర్టు ద్వారా వచ్చిన బ్యాచ్ ఉంది వారికి కూడా డిలే చేయకుండా వారి సమస్యను కూడా గా సాల్వ్ చేయడం చేయమని చెప్పేసి పోవడం జరిగింది అదే అదే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఈ మధ్యలే ఒక రిక్రూట్మెంట్ జరిగింది దానికి యానం నుంచి ఇటు లీగల్ గాను అలాగే గవర్నమెంట్ని కూడా అప్రోచ్ అయ్యి అవి స్టేట్ వైజ్గా తీయాలి అని చెప్పేసి కోరినా కానీ అది రీజనల్ ఆర్ఆర్ రూల్స్ ప్రకారంగా రీజనల్ వైజ్గా ఉంది కాబట్టి గత మూడు రోజుల క్రితం అది పోస్టులను ఫిలప్ చేస్తున్నారు కానీ యానానికి సంబంధించి రెండు సబ్స్టేషన్స్ ఉన్నాయి కాబట్టి పాండిచ్చేరికి సంబంధించిన ఎక్సెస్ ఉన్న పోస్టులని యానం యానానికి సబ్స్టేషన్కి ట్రాన్స్ఫర్ చేసేలాగా అని చెప్పేసి ఆ డిపార్ట్మెంట్ని అలాగే నిన్న ముఖ్యమంత్రిని కోరడం జరిగింది ఇవి కాకుండా ఎడ్యుకేషన్ సంబంధించి స్పోర్ట్స్ స్టేడియం లో కానీ స్విమ్మింగ్ లో గాని వేల జీతాలు హెల్త్ డిపార్ట్మెంట్ లో ఇష్యూ అయిన వెంటనే ఫైనాన్స్ సెక్రటరీ గారు ఢిల్లీ వెళ్ళారు వారు కూడా తిరిగి వచ్చే మండేకి సోమవారానికి వచ్చేటప్పటికి అలాగే స్కూల్లో పనిచేస్తున్న వాళ్ళ జీతాల గురించి ఇవన్నీ కూడా ఈవేళ ఇది ఇష్యూ అయిన తర్వాత సోమవారం ఎడ్యుకేషన్ ఫైనాన్స్ సెక్రటరీ వచ్చిన వెంటనే వాళ్ళందరికీ కూడా జీతాలు ఇచ్చే విధంగా చేయడానికి ఏర్పాట్లు నడుస్తూ ఉన్నాయి ఫారెస్ట్లో పనిచేస్తున్న వాళ్ళకి ఇవాళ డిపార్ట్మెంట్లో కొంతమంది నీళ్ళు కలిశాను సెక్రటరీ అవుట్ ఆఫ్ కంట్రీ డే టుమారో సండేకి వస్తారని చెప్పేసి చెప్పుకున్నారు అది వచ్చిన తర్వాత మండే వారి వారితో కూడా మాట్లాడి ఆ ఇష్యూని కూడా సార్ట్అవుట్ చేయడం మళ్ళీ ఈరోజు హౌసింగ్ స్కీమ్ గురించి అని చెప్పేసి నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది ఈరోజు సాయంత్రానికల్లా వారిని కూడా కలిసి త్వరగా యానం వచ్చి హౌసింగ్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తానని చెప్పేసి తెలియజేయడం అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన కనకాలపేట నుంచి జెండా స్తంభం ద్వారా దగ్గరికి వచ్చిన పది కోట్ల రూపాయలు కానీ అలాగే స్పెషల్ ఫండ్ పది కోట్ల రూపాయలు ద్రాక్షారం నుంచి మూడు తూముల వరకు వచ్చే రోడ్లు కానీ దానికి ఇమ్మీడియట్గా గా టెండర్స్ కాల్ చేసి ఆ వర్క్లు మొదలు పెట్టే విధంగా చేయమని చెప్పేసి కోవడం జరిగింది ఇది కాకుండా సిఎస్ఆర్ ఫండ్ ఇటు పిడబ్ల్యూటీ కానీ మున్సిపాలిటీ కానీ అన్ని శాంక్షన్లు ఇచ్చినా కానీ ఇంకా పీజీలు కట్టించుకుంటూ వర్క్ ఆర్డర్లు ఇస్తూనే ఉన్నారు దాన్ని ఇమీడియట్ గా వర్క్లు మొదలు పెట్ట మొదలు పెట్టవే మొదలు పెట్టమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది దాంట్లో వచ్చిన సేవింగ్ కూడా ఇంకా మిగిలిన లెస్ టెండర్ టెండర్ లెస్ టెండర్ అవ్వడం వల్ల ఇటు మున్సిపాలిటీలో ఉన్న అమౌంట్ దగ్గర దగ్గరగా కోటి ముప్పై లక్షల రూపాయలు ఉంటే దానికి సజెషన్ చేసి ఉన్నాను దానికి ఆ వర్క్లు కూడా సిఎస్ఆర్ కమిటీ ద్వారా త్వరగా మీరు అప్రూవ్ చేసి అవి కూడా టెండర్ కాల్ చేయడానికి పర్మిషన్ ఇవ్వమని చెప్పేసి కోరడం జరిగింది ఇవే కాకుండా రక్ష హరికృష్ణ హార్బర్ సావిత్రి నగర్లో ఉన్న హార్బర్ కి అక్కడ కావలసిన సదుపాయాలు హార్బర్లో కావాల్సిన సదుపాయాలు అక్కడ బోట్ ఓనర్స్ అందరూ కూడా కోరున్నారు అలాగే డ్రై ఫిష్ వ్యాపారం చేసుకునే వారు కూడా కోరున్నారు ఇది ఒకటేమో డ్రై ఫిష్ ఏమో ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారాగా నిధులు ఏర్పాటు చేయమని హార్బర్ దానికి రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు దగ్గర దగ్గరగా రెండు కోట్ల రూపాయలు ఆల్రెడీ సిఎస్ఆర్ కమిటీకి ఇచ్చున్నాం దాన్ని అప్రూవ్ చేసి టెండర్ కాల్ చేసేలా చేయమని కోరడం జరిగింది గిరాంపేట్ నుంచి మౌత్ వరకు కూడా కప్పెట్టేసిన కాలం తవ్వడానికి రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు సిఎస్ఆర్ పండ్ లో ఆ ఇటు ఓఎన్జిసి నుంచి ఇచ్చిన డబ్బుతో వడ్డీ డబ్బులు దగ్గర దగ్గర ఐదు కోట్ల రూపాయలు ఉన్నాయి ఇవి ఉన్న డబ్బునేమో ఇటు సావిత్రి నగరు గ్రామపేట ఫిషరీ సంబంధించిన పనులు చేయడానికి మిగిలిన పనులు ఫిషరీ డిపార్ట్మెంట్లో పనులు చేసే విధంగా మరొకసారి మళ్ళీ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది ఈ విధంగా పాండిచ్చేరిలో సమస్యలు ఏదో ఒకసారి రెండుసార్లు చెప్తే జరిగే కాదు కంటిన్యూగా దానికి ఫాలో అవుతూ ఉంటే తప్ప ఒక సమస్య కొన్ని కొన్ని సంవత్సరాలు పడే పరిస్థితులు ఉంటాయి మనం ఓపిక్గా అధికారులు అధికారులతో ఫాలోఅప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది ఈరోజు నేను ఎల్ఐడి డైరెక్టర్ని అలాగే డిడిఎంఏ సెక్రటరీ ఎల్ఐడిని కూడా కలిసాం డంపింగ్ యార్డ్ గురించి గోపాల్ నగర్ నుంచి దూరంగా తొలగించడానికి ల్యాండ్ ఎక్విజేషన్ ఫైల్ గురించి మొన్న పది రోజుల క్రితం సీఎం గారు కలెక్టర్ ఎల్ఐడి సెక్రటరీ తీసుకున్న నిర్ణయాన్ని అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ కోసం అని చెప్పేసి ఈ రోజు చెప్పడం జరిగింది మండేకి అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ ఎల్ఈడి డిపార్ట్మెంట్ ఇస్తానని చెప్పి చెప్పుకున్నారు దాన్ని కూడా ఫాలోప్ చేసి ఆ ఏరియా ప్రజలకి కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నం జరుగుతున్నాయి డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఆ ఎన్జిటి కోర్టులో కూడా వస్తుంది కాబట్టి దాన్ని కూడా దాని ముందుగానే అడ్మినిస్ట్రేటివ్ అప్రూవల్ తీసుకుని ల్యాండ్ ఎక్విజేషన్ ఇమీడియట్ గా మొదలు మొదలుపెట్టే విధంగా చేస్తామని చెప్పేసి ఆ యానం ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నారు